హాయ్ అండి, హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తానండి. పెద్ద సైజ్ అండి. చంక రౌండ్ వచ్చేసి nine point five nine and half అండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఇలా అయితే మార్క్ చేయండి. మార్క్ చేస్తే మనకి కింద హెచ్చు తగ్గులు అనేవి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కొలత బ్లౌజ్ తీసుకొని వాళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలా మార్క్ చేసేసి హ్యాండ్ పొడవు అయితే ఇలా మార్క్ చేసేసుకోవాలండి. హాఫ్ ఇంచు ఖర్చులోకి ఎక్స్ట్రా తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి అయితే ఇలా మార్క్ చేసేసుకోండి, ఈజీగా ఉంటుందండి. మార్క్ చేసిన తర్వాత హ్యాండ్ హైట్ ఎంత ఉందో అది కూడా ఇక్కడ సైడ్ మార్క్ చేసేసుకొని చంక డౌన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ అండి. సైడ్ అయితే చాలా చంక పిలకలు అనేవి ఎక్కువనే పడతాయండి, పెద్ద సైజు కదా. ఇలా ఒక స్కేల్తోని గీసేసి కరువు అయితే తీసేసుకోవాలండి. హ్యాండ్ షేప్ ఇలా కట్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది.